వేసవి కాలంలో తాటి ముంజలు ఊరిస్తున్నాయి. రకరకాల మందుల వల్ల కూరగాయలతో పాటు పండ్లు కూడా కల్తీ అవుతున్నాయి. ఈ రోజుల్లో కల్తీ కానివి ఏవైనా ఉన్నాయి అంటే అవి తాటి ముంజలని చెప్పకనే చెప్పవచ్చు. ఈ ముంజుల్లో విలువైన పోషకాలు ఉండడంతో ప్రజలు ఇష్టంగా కొనుగోలు చేస్తున్నారు. వేసవి వచ్చిందంటే ముంజులకు భలే గిరాకీ ఉంటుంది. డజను తాటి ముంజులు ముప్పై నుంచి నలభై రూపాయల వరకు అమ్ముతుంటారు. ప్రతిరోజు వెయ్యి రూపాయల నుంచి పదహారు వేల రూపాయల మేర అమ్మకాలు సాగుతాయని, ఏప్రిల్ మే నెలలో తాటి ముంజల సీజన్ ఉంటుందని విక్రయిస్తూ చెప్తున్నారు. తాటి ముంజులలో శరీరానికి కావలసిన ఏ, బి, సి విటమిన్లు, ఐరన్, జింక్, ఫాస్ఫరస్, పొటాషియం వంటి పోషకాలు అందుతాయి. శరీర బరువును తగ్గించడంలో కూడా ముంజులు తోడ్పడతాయి. వాటిలో అధికంగా నీరు ఉండటం వల్ల బరువు తగ్గే అవకాశాలు ఎక్కువ. తాటి ముంజులతో కాలేయ సంబంధిత సమస్యలు తగ్గుతాయి. వీటిలో పొటాషియం శరీరంలో ఉండే విష పదార్థాలను తొలగించడంలో దోహదపడతాయి. వేసవిలో సహజ సిద్ధంగా వచ్చే అలసట, నీరసం ముంజులు తినడం వల్ల తగ్గుతాయి. వేసవిలో ఎండలు కారణంగా కొంతమందికి విరోచనాలు, వాంతులు అయ్యే పరిస్థితి ఉంటుంది. వాటికి నిమ్మరసం ఇస్తారు. ఆ సమయంలో ముంజులు తినడం వల్ల శారీరక ఉపశమనం పొందవచ్చు. క్యాన్సర్ కణాల నిరోధానికి ముంజులు ఉపయోగపడతాయి. ట్యూమర్, బ్రెస్ట్ క్యాన్సర్ కణాలను అభివృద్ధి చేసే పెట్రోకెమికల్స్, ఆంథోసైనిన్ లాంటి వాటిని నిర్మూలిస్తాయి. గ్లూకోజ్ స్థాయిని పెంచి శరీరానికి కావలసిన మినరల్స్, న్యూట్రియంట్లను బ్యాలెన్స్ చేయడంలో ముంజులు కీలక పాత్ర పోషిస్తాయని వైద్యులు చెబుతున్నారు. కళ్ళు విక్రయాలు తగ్గడంతో గీత కార్మికులు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు. అయితే ఈ ముంజులను విక్రయించడం ద్వారా ఎంతో కొంత ఆదాయం వస్తుంది. ఈ రెండు నెలలు ముంజులతో సంపాదించేవారు ఉన్నారు. మీకు వారికి ఎంతో ఉపయోగపడే ముంజులను కొనడం మంచిదే కదా. అంతేకాకుండా తాటి ముంజలు కాలిన గాయాలు, మచ్చర్లు, దద్దుర్లు వంటి సమస్యలను తాటి ముంజుల పేస్టు లేపనంగా పనిచేస్తుంది. వీటిలో ఉన్న సాల్యుబుల్ ఫైబర్ మలబద్ధకాన్ని నివారించడమే కాకుండా ఇతర వాతాలను అదుపు చేస్తుంది. శరీరంలో ఉండే చక్కెర స్థాయిలను అదుపు చేయడంలో తాటి ముంజలు ఎంతో ఉపయోగపడతాయి. రక్తంలో ఉన్న మలినాలను తొలగించడమే కాకుండా కిడ్నీ సంబంధిత వ్యాధులను కూడా నయం చేస్తుంది. తాటి బెల్లం, తాటి తాండ్రలో ఉండే ఔషధ గుణాలు శరీరానికి ఎంతో మేలు చేస్తాయి. ఇన్ని ఉపయోగాలు ఉన్న తాటి ముంజలను ఈ వేసవిలో తప్పకుండా తినండి. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మరి చూసారు కదా, ఈ వీడియో నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి.
మన V R Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ప్రోత్సహించండి. Please subscribe and thank you.